Welcome to channel Dara Rajesh photos editing guys. అందరూ బాగున్నారు గైస్, నేను బాగున్నా గైస్. ఈరోజు వీడియో ఏంటంటే గైస్, తమిళంలో మీరు చూసే ఉంటారు షాప్ గురించి అయితే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అది షాప్ వీడియో ఏంటంటే బట్టల గురించి అయితే నేనైతే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను గైస్. ఒకసారి అయితే చూడండి గైస్, మీకే అర్థమైద్ది. చూసుకో గైస్, ఈ విధంగా అయితే యాడ్ చేసాను అనమాట. బట్ట గురించి ఈ విధంగా అయితే పిఎల్పిలు ఈ విధంగా అయితే యాడ్ చేశాను. మనం పేపర్స్ ఫోటో కూడా యాడ్ చేశాను. సేమ్ ఇదే విధంగా అయితే వచ్చింది గైస్. ఇంకా వెళ్ళిపోదాం గైస్ ఇంక వీడియోలోకి అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ కాడ పిక్సెల్ అప్లికేషన్ అయితే ఉండాలి. అప్లికేషన్ లేకపోతే యూట్యూబ్లో ఉంది, డౌన్లోడ్ అయితే చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. నేను పెట్టే వీడియోలు మీకు రోజు అయితే వస్తాయి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ యూట్యూబ్ అనేది తీసుకొని విధంగా ఉందిగా బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకోండి. నేను సపోజ్ వచ్చేసి ఒక మంచి మంచి బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకుంటున్నాను. ఇదేది తీసుకొని తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి తీసుకొని దీనికి కొంచెం అది విధంగా పెట్టేసి కలరింగ్ అని చెప్పేసి ఇచ్చుకోండి. కొంచెం కలరింగ్ అది ఈ విధంగా తెచ్చుకున్నాక నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ లుంగీలు చొక్కాలు అయితే యాడ్ చేసుకోండి. వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ టీషర్ట్లు అయితే యాడ్ చేస్తున్నాను. అది కిందకి విధంగా పెట్టేసి తర్వాత లాక్ వేసి, తర్వాత లాక్ వేసుకున్నాక మళ్ళీ అదే విధంగా అయితే అన్నీ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఏంటంటే గైస్, టీషర్ట్లు చొక్కాలు ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి అన్నీ అయితే. సరే గైస్, కొత్తగా వచ్చిన లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఎండ్ వరకు అయితే చూడండి గైస్, మీకే అర్థమైద్ది నేను ఏ విధంగా అనేది చేస్తున్నాను. మనకి స్టూడియో వాళ్ళు కాదు, ఇంకా స్టూడియో వాళ్ళలాగే సేమ్ మనమే అదే విధంగా అయితే మనం కూడా చేసుకోవచ్చు. వాళ్ళు ఏంటంటే గైస్, మనంత నీట్గా అయితే వాళ్ళకైతే రాదు అనుకుంటున్నాను. స్టూడియో లాగే మనం కూడా మన ఫోన్లోనే చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఆ వీడియో అయితే ఎత్తుకొచ్చాను అనమాట మీ ముందుకైతే. తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే ఇంకొకటి లుంగి అయితే యాడ్ చేసుకోండి. లుంగీలు అది ఇది వచ్చేసి గైస్, ఇది కస్టమర్కి అయితే కాదు, మనకి యూట్యూబ్ కోసం అయితే చేసుకున్నమాట. మీకు తెలియాలని కంప్యూటర్ అంటే ఫోటో స్టూడియో వాళ్ళు ఏ విధంగా చేస్తారో సేమ్ అదే విధంగా అయితే అచ్చుగుద్దినట్టు అయితే వచ్చేసిద్ది. అందుకని చెప్పేసి మీకు కూడా కొంచెం తెలియాలని చెప్పేసి నేనైతే మన ముందుకైతే తీసుకొచ్చాను అనమాట. మంచి వీడియోతో ఎండ్ వరకు అయితే చూడండి, మీకే అర్థమైంది నేను ఏ విధంగా అనేది చేస్తున్నానని చెప్పేసి. తర్వాత వచ్చేసి అది ఇక్కడ కూడా యాడ్ చేసుకోండి ఈ విధంగా. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసేసి సీసెట్లు అయితే యాడ్ చేయండి. సీసెట్ ఎక్కడ ఉంది, ఇదైతే యాడ్ చేస్తున్నాను గైస్. అది ఈ విధంగా యాడ్ చేసుకున్నాక తర్వాత సొక్క ఒకటి యాడ్ చేస్తున్నాను. సొక్క వచ్చేసి తీసుకుని దీనికి కొంచెం అది కొంచెం సైజ్ అనేది తగ్గించుకొని ఈ విధంగా అయితే పెట్టేసినాక ఇక్కడ మనకు కాపాడుతుంది. ఇక్కడైతే అంటే ఇదేనే పెద్దగా ఉండాలి. తర్వాత ఎక్కడైతే ఉందో ఇక్కడ వచ్చి మనం మ్యాటర్ అనేది రాసుకోవాలా. ఈ మ్యాటర్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనకి మ్యాటర్ అనేది బాగా హైలైట్గా అయితే అవ్వాలి. తర్వాత వచ్చేసి దీనికి లాక్ వేసుకొని మనం ఫాంట్లోకి వెళ్ళాలి. ఫాంట్లోకి వెళ్ళిన తర్వాత మంచి ఫాంట్ అయితే ఒకటి తీసుకుని ఇది తీసుకున్నాను. వీటికి కలరింగ్ అయితే ఇద్దాము, మంచిగా అదిరిపోవాలా, అదే విధంగా అయితే ఉండాలి. ఇది కానీ ఇది కానీ ఇద్దాం. అయితే తీసుకున్నాను గైస్. తర్వాత వచ్చేసి దీనికి ఇది పెట్టుకొని స్ట్రోక్ పెట్టుకో. తర్వాత విడత అనేది 30 పెట్టుకొని ఇది కొంచెం 8 పాయింట్లు పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇది 5, ఇది 4, అది ఏ విధంగా అయితే ఉండాలో. తర్వాత మన షాప్లో ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి మనం ఇక్కడ కొంచెం కొటేషన్ అయితే యాడ్ చేయాలంటే మనకు లుంగీలు, ప్యాంట్లు, షర్ట్లు అవి మొత్తం అయితే రాయాల. మ్యాటర్ మొత్తం రాయాలి మనం.
అంటే గైస్ అది మన ఇష్టం అన్నమాట. మనం రాసుకుంటే రాసుకోవచ్చు, లేకపోతే వద్దంటే వద్దు అని తీసేయచ్చు. అంటే తెలియాలిగా అందరికీ, అందుకని చెప్పేసి రాస్తున్నాను. దీనికి కూడా ఫాంట్ అయితే ఒకటి యాడ్ చేస్తున్నాను. అది ఈ ఫాంట్ యాడ్ చేద్దాం. తర్వాత ఈ ఫాంట్కి వచ్చేసి ఈ కలరింగ్ అనేది ఇద్దాం. స్ట్రోక్ వచ్చేసి ఇచ్చి 8 పెట్టేసి తర్వాత విడత ఇచ్చేసి 30 పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. వచ్చేసి 8 పాయింట్లు పెట్టేసి ఇది వచ్చేసి 5 పాయింట్లు, 5/4. అది మనకి ఈ విధంగా అయితే ఏ లెవెల్ అవుతుందో. తర్వాత అడ్రస్ వచ్చేసి ఇద్దాం. అడ్రస్ అనేది కూడా చేద్దాం మనం. అది లేకపోతే ఏడు పెట్టుకుందాం, ఎంత ఖాళీగానే ఉందిగా. తర్వాత ఏం చేస్తానంటే పాయింట్లకి అయితే వెళ్తున్నాను. మీకు ఇష్టం వచ్చిన పాయింట్ అయితే ఒకటి తయారు చేసుకోండి. నాకు ఇది బాగా నచ్చింది కాబట్టి దీనికి కూడా కలరింగ్ ఇద్దాం. తర్వాత స్ట్రోకు వైట్, అది విడతు బ్లాకే పడిద్ది, బ్లాకే తీసుకోండి. తర్వాత వచ్చేసి 8 పాయింట్లు 5/4. అది ఏ విధంగా అయితే వచ్చింది. తర్వాత ఏం చేస్తారంటే లాక్ వేసుకొని మన ప్రభాస్ అన్న ఫోటో అనేది ఒకటైతే తీసుకోండి. అంటే ప్రభాస్ అన్నే కదా, అంటే మీకు ఇష్టం వచ్చిన హీరోలు అయితే తీసుకోవచ్చు. మా హీరో వచ్చేసి మన ప్రభాస్ అన్న. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో అంతమందికి అయితే వీడియో అనేది షేర్ చేయండి గైస్. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తాం ఎంతమంది చేస్తారో ప్రభాస్ అన్న అభిమానులు అయితే. ఇట్లా ఉంది కదా కొంచెం అది సెంటర్ టు బ్లాక్ వేద్దాం. అది ఈ విధంగా అయితే అది తర్వాత లాక్ అయితే వేసుకొని చూసుకుని గైస్ మనకి ఏ లెవెల్ అయితే ఉందో అప్పుడు అయిపోలేదు, ఇంకా ఉంది చేయాల్సింది. తర్వాత ఏం చేస్తారంటే ఇట్లకి బ్యాక్గ్రౌండ్ కొంచెం ప్లెయిన్గా ఉంది కాబట్టి మనకి కొంచెం లుకింగ్ కోసం చెప్పేసి సారీ గైస్, వెయిట్ అయితే ఉండండి, కొంచెం లేట్ అయితే ఉంది వీడియో. వద్దు ఇదైతే తీసుకొని కొంచెం అయితే కట్ చేసుకొని కొంచెం అయినా కానీ తర్వాత సెంటర్ టు బ్లాక్ అయితే లాక్కోండి. ఈ విధంగా లాక్ వేసుకొని సేమ్ కలర్ అనేది కొంచెం అయితే తగ్గించుకోండి. తర్వాత లాక్ వేసుకున్నాక దీనికి ఈ పెక్సిక్ అనేది కొంచెం స్ట్రోక్ అయితే తీయాలి. ఫ్రేమ్ లాంటిది ఒకటి అయితే యాడ్ చేయాలి. ఎక్కడ ఉంది గైస్, ఇక్కడైతే ఉంది. అయితే తీసుకొని కొంచెం ఈ విధంగా అయితే కొంచెం పెట్టుకునే విధంగా అయితే అదనమాట. చూస్తే గాయస్ ఫుల్ హెచ్డీగా అయితే వచ్చింది గాయస్. తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే ఇక్కడ మనకు కాపాడుతుంది రెండో లైన్లో లాస్ట్ అయితే నొక్కండి గాయస్. సరే గాయస్, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాయి గాయస్. Thank you.